పట్టు పరిశ్రమ మలబారీ సాగుతో తీవ్రంగా నష్టపోయారని ప్రభుత్వం తనను ఆదుకోవాలని సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం తిగుల్ గ్రామానికి చెందిన బీడ కనకయ్య అనే రైతు వేడుకుంటున్నాడు. రైతు బీడ కనకయ్య తనకున్న మూడెకరాల వ్యవసాయ భూమిలో రకరకాల పంటలను సాగు చేసేవాడు. ఈ క్రమంలో తాను రెగ్యులర్గా పంటలు కాకుండా తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు ఎలా వస్తాయని యూట్యూబ్లో చూశాడు. తాను పట్టు పరిశ్రమ గురించి తెలుసుకున్నాడు. సిద్దిపేట జిల్లా సెరికల్చర్ శాఖ అధికారుల సహాయం సహకారాలతో మల్బరీ తోట సాగు చేశాడు. నాలుగు సంవత్సరాల్లో పద్నాలుగు బ్యాచ్లు వేయగా పట్టు పురుగులు క్రాప్ రాలేదు. ఆ తర్వాత ములుగు మండలంలోని ఉద్యానవన శాఖలో ఫిర్యాదు చేయగా అధికారుల నుండి ఎలాంటి స్పందన రాలేదని రైతు ఆవేదన వ్యక్తం చేశాడు. ఎకరం అమ్మి పెట్టుబడి అంతా పోయిందని సెరికల్చర్ అధికారుల సలహాలు సూచనల మేరకు డబ్బులు వెచ్చించారని రైతు వాపోతున్నాడు. వాటి కోసం షెడ్డును కూడా నిర్మించారని, అప్పులు పెరిగిపోయాయని తనని ఆదుకోవాలని కనకయ్య ప్రభుత్వాన్ని కోరాడు.
తోట కట్ చేసి క్లీన్ చేసి చేయాలన్నారు. దానివల్ల అది కూడా చేసిన. అది చేసిన తర్వాత మళ్ళీ ఒకటి నీకు ఇంకా ఆరు నెలల తర్వాత మళ్ళీ వేస్తే మళ్ళీ పోయినాయి, సేమ్ అదే పరిస్థితిలో పోయినాయి. ఇట్లా కాదు కొద్దిగా మళ్ళీ ఒకసారి నువ్వు క్లీన్ చేసి జీలుగా అలుకుమన్నారు. జీలుగా ఇత్తులు అలుకుమని అంటే అది అలికిన. అప్పుడు మళ్ళీ ఒక నెల చూసిన, దాని తర్వాత రాలేదు. పజ్జొన్నలు అనేది అలుకుమంటే పజ్జొన్న అలికిన, ఆ పై అధికారి చెప్పిర్రు, అట్లా అలికినా కూడా రాలేదు. అప్పటికి రెండు సంవత్సరాలు దాటింది. రెండు సంవత్సరాలు దాటినాక ఇట్లనే అయిపోతుంది కదా ఏందా అని ఒక పట్టు పరిశ్రమ అని రైతులు అయితే ఉన్నారు కదా సిద్దిపేటలో ఉన్న రైతులను సీనియర్ రైతుని అడిగిన, అన్న పరిస్థితికి ఇట్లా రెండు సంవత్సరాలు దాటబట్టి ఎట్లా ఏంది అన్న ఆలోచనతో ఆయనను అడిగితే ఒకటి వేస్ట్ డికంపోజర్ అని చెప్పిండు. చెప్తే దాంతో బెల్లంలో కలిపి ఒక నలభై ఐదు రోజులు ఎక్కియాలంటే నలభై ఐదు నలభై ఆరు రోజులు ఒక.